హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు కదా? Welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. ఈరోజు తెలుగు రుచుల్లో మనం uppu gongura mudi pachadi తయారు చేసుకున్నాము. మేమైతే ముడి పచ్చడినే అంటామండి. ఈ పచ్చడిని ఉపయోగించి మనం అనేక రకాల పచ్చళ్ళు తయారు చేసుకోవచ్చు. ఈ ముడి ఈ ముడి పచ్చడికి ఉప్పు గోంగూరకు కావాల్సింది గోంగూర, తెల్ల గోంగూర, మనకు వరిచేల మీద పండే గోంగూర, ముదురు గోంగూర కావాలి. కానీ హైదరాబాద్లో మాకు అది దొరకదు కాబట్టి నేను ఎర్ర గోంగూరతోనే చూపిస్తున్నాను. నేను పది కట్టలు ఎర్ర గోంగూర తీసుకుంటే కేజీ కేజీ రెండు వందల ఇరవై ఆరు గ్రాములు అయిందండి. దీన్ని మనం నీళ్ళల్లో ఒక నాలుగైదు సార్లు అయితే ఉప్పేసి ఒక అరగంట సేపు నానబెట్టి శుభ్రంగా కడుక్కోవాలండి. గోంగూర కడుక్కోవటం వల్ల పులుపు పోతుందని చాలామంది అంటారు, కానీ అది ఎంత నిజమో తెలియదు. కానీ ఈ ఇసుక మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది పచ్చడి అంతా పాడు చేస్తుంది అనమాట, ఇసుక ఇసుక అయిపోతుంది. అందుకోసం మనం పులుపు పోతుందా టేస్ట్ పోతుందా అనేది చూసుకోకుండా గోంగూర అయితే ఒక నాలుగైదు సార్లు కడగాలి. చూడండి ఎంత ఇసుక వస్తుందో. నీళ్లు తెల్లగా ఫ్రెష్గా వచ్చేంతవరకు గోంగూర కడిగి వడబుట్టలో వేసి మనం ఒక కాటన్ క్లాత్, పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. నేనైతే మూడు పూటలు ఆరబెట్టుకున్నానంటే రోజున్నర సేపు నేను ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇది ఎండలో ఆరబెట్టకూడదు. గోంగూర ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా వడలిపోవాలి, తడంతా పోవాలి, ఎండిపోయినట్టుగా అయిపోవాలన్నమాట. ఆ కలర్ చేంజ్ అయ్యేంతవరకు మనం ఈ గోంగూరని ఆరబెట్టుకుందాము. బాగా ఆరిపోవాలి, ఎక్కడ కూడా తడి ఉండకూడదు. ఇప్పుడు ఈ ఆరిపోయిన గోంగూర ఎలా ఉందో చూద్దామా. ఇదిగండి, నేను రోజున్నర సేపు ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకున్నాను, ఎక్కడ తడి లేదు. ఇట్లాగా పూర్తిగా ఎండిపోయినట్టుగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు ఇది ఎంత వచ్చిందంటే దీని కొలతలు అయితే మనం తీసుకుందాము. మనము ఫ్రెష్గా కోసుకున్నప్పుడు కేజీ ఇరవై ఆరు గ్రాములు వచ్చింది. కానీ మనం ఆ కొలతలు తీసుకోకూడదు. ఎండిపోయిన తర్వాత, పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ గోంగూర మాత్రమే కొలతకు తీసుకోవాలి మనం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఈ గోంగూరను వేయించుకుందాము. నాకైతే ఇది తూకం వేస్తే నాలుగు వందల గ్రాములు వచ్చిందండి. కేజీ కేజీ గోంగూరకి మనం ఆరబెట్టగా నాలుగు వందల గ్రాములు వచ్చింది. కేజీ కొలత అయితే కేజీ గోంగూరకి రెండు వందల గ్రాములు కళ్ళుప్పు, రెండు వందల గ్రాములు చింతపండు అండి. అయితే ఇప్పుడు నేను ఇందుకు దీనికి సగం వేస్తాను అనమాట. ఇది మనకి నాలుగు వందల గ్రాములే కాబట్టి సగం ఉప్పు, సగం చింతపండు తీసుకుంటున్నాను. ఈ ముడి gongura pachadi ఒట్టి ఉప్పు గోంగూర మాత్రమే రోట్లో దంచి పెట్టుకుంటారు. కానీ నేనేం చేస్తున్నానంటే ఇందులో చింతపండు అలాగే మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. దీనివల్ల టేస్ట్ బాగుండటమే కాకుండా మెంతులు చింతపండు గోంగూరతో కలిసి నాని బాగుంటుంది అనమాట. మనకు అప్పటికప్పుడు వేసుకునే చింతపండు మెంతులకి ఇట్లా పెట్టుకునే దానికి చాలా తేడా ఉంటుంది టేస్ట్. ఈ చిన్న మార్పు చేసుకొని మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ uppu gongura pachadi మనకి రెండు మూడేళ్ళు అయితే ఖచ్చితంగా నిలవ ఉంటుందండి, డౌటే లేదు.
ఇదిగండి మొత్తం వేపేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ నాలుగు వందల గ్రాములకి కొలత, ఒక గిద్దల కొలతలు అయితే ఒక గిద్ద ఉప్పు అనమాట పూర్తిగా తీసుకున్నాను. పైదాకా గ్రాముల్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఈ ఉప్పు గోంగూర పచ్చడిలో కొంచెం ఉప్పు ఎక్కువైనా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనం ఈ ఉప్పు గోంగూర పచ్చడిని ఉపయోగించి పచ్చిమిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు వేసి, పండుమిరపకాయలు వేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని పచ్చడి చేసుకుంటాం కాబట్టి ఉప్పు ఎక్కువైనా ఇబ్బంది ఏమి ఉండదు. మనం మిర్చి కలుపుకుంటాం కాబట్టి. ఇట్లా మొత్తం వేడి మీదనే ఉప్పు వేసి నేను కళ్ళుప్పు తీసుకున్నాను. సాల్ట్ తీసుకుంటే కనుక తొందరగా కరిగిపోయి మనకి గోంగూర కూడా మెత్తబడిద్ది అనమాట. అయితే సాల్ట్ వేయటం వల్ల కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది, అందుకని నేను కళ్ళుప్పే తీసుకున్నాను. ఇదంతా వేడి మీద అదిం పెట్టేసి మూత పెట్టి ఒక రోజు పక్కన పెట్టేశానండి. ఇది మరుసటి రోజు అనమాట. మరుసటి రోజు చూడండి, ఆకులో ఎలాంటి తేమ లేకపోవడం వల్ల ఎంత వేడి మీద మనం ఉప్పు వేసి పెట్టినా కానీ ఉప్పు అయితే కరగలేదు. ఉప్పుగానే ఉంది, కొంత కరిగింది కొంత కరగలేదు. ఆకు కూడా అంతగా ఏమీ మెత్తపడలేదు అనమాట. ఇప్పుడు దీన్ని మనం దీంట్లో మనం చింతపండు వంద గ్రాములు తీసుకుంటున్నానండి. ఈ చింతపండు మామూలుగా అయితే ఈ uppu gongura పచ్చడిలో వేయరండి, uppu gongura మాత్రమే దంచి పెట్టుకుంటారు. నేను చింతపండు యాడ్ చేస్తున్నాను, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ చింతపండు పీసులు లేకుండా విత్తనాలు లేకుండా తీసుకొని మనం ఏదైతే డబ్బా తీసుకున్నామో ఆ డబ్బాలు అడుగును పెట్టేసి దీనిపైన మళ్ళీ మనం ఒక రోజంతా పక్కన పెట్టిన ఉప్పు గోంగూరని వేసేద్దాము. వేసేసి మూత పెట్టి దీన్ని ఒక ఐదు రోజులైతే మనం పక్కన పెట్టేసేయాలండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి చింతపండు కూడా కొంచెం నానుతుంది అనమాట, దంచుకోవటానికి వీలుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఐదు రోజుల తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు గోంగూర మొత్తం కూడా సపరేట్ చేసుకుందాము. ఉప్పు గోంగూర అలాగే చింతపండు రెండు కూడా సపరేట్ చేసుకొని మనం మిగతా ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ uppu gongura pachadi చాలా పాతకాలం నాటి పచ్చడి అండి, తప్పకుండా తయారు చేసుకోండి. ఇప్పుడు ఎవరు పెట్టుకోవడం లేదు, అప్పటికప్పుడు పెట్టుకునే పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం. కానీ ఇట్లా నిలవ ఉండే పచ్చడి సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలైనా మన చింతకాయ పచ్చడి ఏ విధంగా అయితే మనం పెట్టుకొని స్టోర్ చేసుకుంటామో అలాగే పెట్టుకోవాలి. ఇదిగండి చింతపండు కొద్దిగా నానింది, ఆ ఉప్పు తడి వల్ల కొద్దిగా నానిందనమాట. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒక్కొక్కటిగా రోట్లో వేసి దంచుకుందామండి. వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు చింతపండు, నాలుగు వందల గ్రాములు గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మెంతులు కూడా తీసుకుంటున్నాము. ఒకటిన్నర స్పూన్ మెంతులు తీసుకున్నాను నేను. గ్రామ్స్లో అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇవి దోరగా వేయించుకొని పొడి చేసుకొని మనం జల్లెడ పట్టుకోవాలి. బరక బరకగా పిండి ఉంటే బాగుండదన్నమాట, చేతికి కూడా అలాగే మనకి పచ్చడి తగులుతూ ఉంటుంది. అందుకని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకొని దీన్ని జల్లెడ పట్టుకొని పచ్చడిలో కలుపుకోవాలి. నేను జల్లెడ పట్టిన తర్వాత కూడా ఇంకా పైన నువ్వులు సారీ మెంతులు నూక వచ్చింది, అది కూడా తీసుకొచ్చాను దంచడానికి. ఇది మా ఇంటి ముందు ముగ్గండి, ఇది నేనే వేశాను. ఫస్ట్ టైం బ్రష్ పట్టుకొని వేశాను. ఇది ముగ్గులు వేసే వాళ్ళని అడిగితే వాళ్ళు రెండు వాకిళ్ళకి రెండు గడపలకి నాలుగు వేలు అడిగారు అనమాట. అందుకని గడప మీద ఇలా ఇప్పుడు ఇంటి ముందు ఉన్న చూస్తున్న ముగ్గు నేనే వేసాను అనమాట. ట్రై చేశాను, బాగానే వచ్చింది. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం gongura pachadi దంచుకునే రోలు కానీ రోకలు కానీ శుభ్రంగా తడారిపోవాలి. కొంచెం సేపు ఎండలో పెట్టుకొని మనము ఈ పచ్చడిని దంచాలన్నమాట. నేను మెంతులు జల్లెడ పట్టగా ఇంకా పొడి వచ్చింది, అది దంచుతున్నాను. ఇది దంచిన తర్వాత పక్కకు తీసుకొని మనం ఉప్పు అలాగే గోంగూర కొంచెం కొంచెం చింతపండు వేసుకుంటూ మొత్తం కలిసే విధంగా దంచుకుంటే సరిపోద్దండి. ఇదే మెత్తగా దంచుకోవాల్సిన అవసరం ఏం లేదు. మన కచ్చాపచ్చాగా అయినా మనకి మెత్తగా అయితే రాదు, ఎందుకంటే మనకి ఆకు బాగా వడలిపోయింది కాబట్టి ఇది మెత్తగా అయితే మనకు రాదు. లూజుగా అసలు అంతకంటే రాదు, గట్టిగానే ఉంటుంది ఈ పచ్చడి. మనము చింతపండు, ఉప్పు, గోంగూర మూడు కూడా కలిసే విధంగా దంచుకొని పక్కకి తీసి పెట్టుకుందాము. ఇది నాకైతే నాలుగు వందల గ్రాములు చింతపండు, నాలుగు వందల గ్రాములు గోంగూర, చింతపండు ఇవన్నీ దంచడానికి మూడు సార్లు మూడు వాయలుగా దంచాను అనమాట. ఎందుకంటే ఇది చిన్న రోలు కాబట్టి నేను కొంచెం కొంచెంగా వేసి దంచాను అనమాట. ఈ పచ్చడి గట్టిగానే ఉంటుందండి, మీకు ఎన్ని సంవత్సరాలైనా కూడా నిల్వ ఉంటుంది. తడి తగలకుండా గ్లాస్ బాటిల్స్లో కానీ పింగాణి జార్స్లో కానీ పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనము ఇట్లా దంచి పెట్టుకున్నంత కూడా ఒక కంటైనర్లోకి తీస్తున్నాను. ఇది నేను మళ్ళీ గ్లాస్ బాటిల్లో కానీ పింగాణి జాడీలో కానీ తీస్తానన్నమాట. ఇలాగే వస్తుందండి మనకి, మెత్తగైతే రాదు. ఆకులు ఆకులు కానీ అక్కడక్కడ పుల్లలు తగులుతూనే ఉంటాయి. ఇది మనం మెత్తగా దంచుకోవాలి. నా వీడియోస్ నచ్చితే మీకు ఇంట్రె ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. తెలుగు రుచుల్లో వీలైతే మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగండి నేను దంచిన మెంతిపిండి మొత్తము గోంగూరలోకి కలిపేస్తున్నాను. ఇది చేతులు పెట్టే కలపాలండి, ఎందుకంటే మనకి గోంగూర చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి, ఆరిపోయిన గోంగూర కాబట్టి ఇది మనకి కలవదనమాట. గరిటెలు పెట్టినా ఇది తీసుకెళ్ళి మిక్సీలో వేసినా కానీ మిక్సీ తిరగదనమాట. అందుకోసం మనం చేత్తోనే కలుపుకొని ఇలా బాల్ లాగా చేసుకొని స్టోర్ చేసుకోవాలి. మీరు కూడా ఈ చిన్న మార్పు చేసుకొని చింతపండు మెంతిపిండి వేసి చక్కగా పెట్టుకొని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.